హాయ్, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు కడప బైపాస్ రిమ్స్ పోయే దారిలో ఉన్నాము. మీరు ఇక్కడ చూడొచ్చు, గమనించవచ్చు ఈ వీడియోలో కొంగలు, ప్రాణులు, కొంగలు, నోరు లేని జీవాలు ఎంత బాగా హాయిగా అన్నీ కలిసిమెలిసి ఎంత అన్యోన్యంగా ఉన్నాయో చూడొచ్చు. అదే అన్నీ కలిగి ఉండి కూడా అన్ని టెక్నాలజీ డెవలప్ అయిన ఈ సమయంలో, ఈ కాలంలో కూడా మనుషులు ఒకరు ఒకరి కంటే ఒకరు, ఒకరిని చూస్తే ఒకరికి ఓర్వలేనితనం ఉంది. దయచేసి నేను చెప్పేదేమంటే, ఈ విధంగా మూగ జీవులు కలిసి ఉన్నట్లు మానవులంతా ఒకరినొకరు కలిసి ఉండి సహాయం చేసుకుంటూ ఉంటే మన దేశం ఎక్కడో వెళ్తుంది. మీరు గమనించాలి. Thank you. SR TV Reddy, Kadapa.